Minnu and Mintu.
Videogyan కథలు.
సింహం మరియు చిట్టెలుక.
మింటూ, మనం ఎప్పుడు కూడా అందరికీ హెల్ప్ చేస్తూ దయాగుణంతో ఉండాలి. దయాగుణమా? దానివల్ల మనకేంటి లాభం? అది తెలియాలంటే నువ్వు సింహం చిట్టెలక కథని వినాలి.
ఒకరోజు మధ్యాహ్నం అడవిలో వెచ్చగా హాయిగా ఉంది. ఒక సింహం వేటాడి తెచ్చుకున్న ఆహారాన్ని తిని తన గుహ బయట హాయిగా నిద్రిస్తుంది. అదే సమయంలో సింహం గుహకి దగ్గర్లోనే ఒక చిట్టెలుక బొరియా నుంచి బయటకొచ్చింది. ఆహారం కోసం వెతుకుతోంది. ఎప్పటిలాగే ఆహారం కోసం అది సింహం గుహ చుట్టూ తిరుగుతోంది. కొంతసేపటికి సూర్యుడు మబ్బుల చాటుకి వెళ్ళిపోవడంతో సాయంత్రం కావడం మొదలైంది. చక్కటి ఆహారం దొరకటంతో హాయిగా తినేసిన చిట్టెలుక నిద్రించడానికి మళ్లీ తన నివాసం వైపుకి బయలుదేరింది. ఏదో ఆలోచనలో ఉన్న చిట్టెలుక సింహం గుహ ముందు నుంచి వెళ్తున్న సమయంలో పొరపాటుగా నిద్రిస్తున్న సింహం పైకి ఎక్కేసింది. చిట్టెలుక చేసిన పనికి సింహానికి కోపం వచ్చింది. చటుక్కున దాని పంజాతో పట్టేసింది.
ఈ అడవికి రాజునైన నా మీదే ఎక్కి నా నిద్ర పాడు చేస్తావా? ఎటు వెళ్తున్నావో కనిపించడం లేదా?
అని గర్జించింది. పాపం చిట్టెలుక బిత్తరపోయింది. భయంతో గజగజ వణికేసింది. కొన్ని క్షణాలు మాట్లాడలేకపోయింది.
నేను నిన్ను క్షమించను. నిన్ను తినేస్తాను. నువ్వు నాకు చాలా కోపం తెప్పించావు.
అంటూ సింహం మళ్లీ గర్జించింది. వణికిపోతున్న చిట్టెలుక సింహాన్ని వేడుకుంది.
దయచేసి నన్ను క్షమించు, నన్ను చంపొద్దు. ఏదో ఒక సమయంలో నేను నీకు సహాయం చేస్తాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు
హహహ! నాకు సహాయం చేస్తావా? నీ వల్ల కాదు.
అంటూ చిట్టెలుకని ఎక్కిరించింది. చిట్టెలుక వినయంగా మళ్లీ వేడుకుంది.
దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వు. నా మీద దయ చూపిస్తే ఏదో ఒక రోజు నీ రుణం తీర్చుకుంటాను.
చిట్టెలుక మీద సింహానికి జాలి కలిగింది. దాన్ని వదిలేయాలనుకుంది.
ఈరోజు నీ అదృష్టం బావుంది. ఇంకెప్పుడూ ఇక్కడికి వచ్చే సాహసం చేయకు. ఇక్కడ్నుంచి వెళ్ళిపో.
చిట్టెలుక ఊపిరి పీల్చుకుంది. ప్రాణం దక్కించుకున్నందుకు చాలా సంతోషించింది. క్షణం కూడా వృధా చేయకుండా తన నివాసంలోకి వెళ్ళిపోయింది.
కొంతకాలం తర్వాత ఒకరోజు మధ్యాహ్నం సింహం గుహ నుంచి బయటికొచ్చి ఆహారం కోసం వెతకసాగింది. ఆ రోజు అడవి అంతా నిశ్శబ్దంగా ఉంది. అడవిలోకి వేటగాడు రావడంతో మిగిలిన జంతువులన్నీ ప్రాణభయంతో దాక్కుండిపోయాయి. సింహం గుహ నుంచి బయటికొచ్చి కొంత దూరం కాకముందే నేలమీద ఉన్నదేదో దాని కాలుకి చిక్కుంది. అది వేటగాడు వల పన్నిన ప్రదేశం. క్షణాల్లోనే సింహం వేటగాడి వలలో చిక్కుకుపోయింది. సింహం భయపడిపోయింది. కోపంతో భయంతో గట్టిగా గర్జించింది. తప్పించుకోవటానికి తీవ్రంగా ప్రయత్నించింది. కాని దాని ప్రయత్నం విఫలమైంది. సింహం గర్జన విని అక్కడికి దగ్గర్లో నివసిస్తున్న చిట్టెలుక బయటికొచ్చింది. దూరంలో సింహం ప్రమాదంలో చిక్కుకోవడం చూసి ఆశ్చర్యపోయింది. సింహం మీద దానికి జాలేసింది. సమయం వృధా చేయకుండా దానికి సహాయం చేయడానికి పరిగెత్తింది. తన పదునైన దంతాలతో ఆ చిట్టెలుక వేటగాడు వలని కొరికేసి సింహాన్ని కాపాడింది. సింహం చాలా ఆశ్చర్యపోయింది. ఆ చిట్టెలుక తనని అపాయం నుంచి కాపాడుతుందని అస్సలు ఊహించలేదు.
నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు.
అప్పుడు చిట్టెలుక
నీకు గుర్తుందా? ఒకరోజు నువ్వు నా ప్రాణాలు కాపాడావు. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది.
కళ్లవెంట నీళ్లొస్తుండగా సింహం కృతజ్ఞతలతో తలూపింది.
ఎవరి పట్లైనా దయ చూపిస్తే అది వేస్ట్ కాదు, అది నిన్ను గొప్ప వ్యక్తిలా చేస్తుంది. ఇలా చూడు, మనకి ఈ రోజు ఒక కొత్త ఫ్రెండ్ దొరికాడు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏ, నీకేం కాలేదు కదా? దెబ్బలు బాగా తగిలాయి. నీ ప్యాచ్ పెట్టుకుంటే ఇలా అయ్యేది కాదు కదా. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. అవి లేకుండా స్కేట్ చేయాలనుకున్నా. పని త్వరగా పూర్తి చేయడం కంటే లేట్ అయిన